Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలాయెను. కీర్తనల గ్రంథము 119వ కీర్తన 71వ వచనము. శ్రమను ఎవరు కోరుకొనరు. అందరూ సంతోషమును ఆనందమును కోరుకొందురు. కానీ అనుకోకుండా శ్రమ దాడి చేసినప్పుడు మనము సనుగుగొనుచున్నాము, సొమ్మసిల్లుచున్నాము, ఆవేదన చెందుతున్నాము. దావీదు శ్రమ నొందినప్పుడు తన్ను తాను పరిశీలించుకొనెను. శ్రమనొందుట నాకు మేలాయెను అని శ్రమలోనూ ఆ మేలును కనుగొనెను. ఆ మేలేమిటి? నేను దేవుని ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుటయే కదా. శ్రమ అనునది అగ్ని వంటిది. అగ్ని వలన మైనము కరిగిపోవచున్నది, జిగటమన్ను గట్టిపడుచున్నది. ఆ ప్రకారమే శోధన అనేకులను ప్రభు యొద్ద నుండి దూరము చేయుచుండగా కొందరు ప్రభువునందు స్థిరముగా నిలుచుచున్నారు. చిన్న మంటను గాలి అణిచివేయును. అయితే పెద్ద మంట మీద గాలి విసిరిన కొలది మరింతగా వ్యాపించును, కానీ అది ఆరిపోదు. శ్రమ సమయమున కల్వరి ప్రేమ జ్వాలను మండనీయుడి. విశ్వాసమును బట్టి మోషే పెద్దవాడైనప్పుడు ఫరో కుమారుడని పిలువబడుటకు అంగీకరించలేదు. ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని యోచించుకుని అల్పకాల పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించెను. శ్రమలు మార్గము గుండా నడిచిన యోబు కూడా సంతోషముగా ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడదును అనెను. శ్రమలు మనలను శుద్ధీకరించుచున్నవి గనుక శ్రమయందు అతిశయించపడుదుముగాక. కావున శ్రమ అను ఆటంకమును జయించుచు ముందుకు సాగుదుము. శ్రమలోను మేలు పొందుటకు అప్పగించుకొందుము. అది దేవుని ధర్మశాస్త్రమును నేర్చుకొనుటకు అది మనకు సహాయపడును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.